నిన్న హండ్రెడ్ పర్సెంట్ నిన్న హత్యాయత్నమే అది.
హ్మ్.
నిన్న గనక మనం దొరికితే ఎవరినో ఒకరిని వేసేసే కార్యక్రమం అది.
హ్మ్.
నువ్వు దాడి చేసినప్పుడు నువ్వు రెండు దెబ్బలు కొడితే నేను ఒక్క దెబ్బనైనా కొట్టనా? ఆ దెబ్బకు దెబ్బ మేము తీర్చుకోవడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
మాకు కూడా సత్వం ఉంది, మాకు కూడా ఆ గట్స్ ఉన్నాయి, మాకు కూడా మేము వాళ్ళు ఒక పది మంది వస్తే మేము ఒక పది మందిని పోగలుగుతాం.
హ్మ్. హ్మ్.
రెండు వందల మందిని నువ్వు కొండారెడ్డిపల్లిలో పెట్టి, అంటే ఇది చట్ట వ్యతిరేక విధానం కదా.
హ్మ్.
అంటే ఇప్పుడు నువ్వు దాడులు చేస్తావు, పోలీస్ స్టేషన్ ముందే దాడికి ప్రయత్నం చేస్తావు, మహిళల మీద చేతులు చేసుకుంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణ రాష్ట్రమా లేకపోతే ఇది ఏమన్నా యూపీ బీహార్ లాంటి మొత్తము రౌడీ మూకలు ఉండేటువంటి ప్రాంతమా? ఆల్మోస్ట్ మేము అందరము చావు దగ్గర దానికి వెళ్ళి బయటకు వచ్చినట్టుగా ఉంది పరిస్థితి.
హ్మ్.
కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ అన్ని కానీ కాంగ్రెస్ గుప్పిట్లో ఉన్నాయి, కాంగ్రెస్ చెప్పు చేతుల్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవునవును.
మీరు సంపగలుగుతారు, అంతకంటే ఎక్కువ ఏం చేయలేరు.
హ్మ్.
ఎంతమంది చనిపోయారు తెలంగాణ ఉద్యమంలో.
హ్మ్.
సో ఇప్పుడు నీ ప్రభుత్వం అందించడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము పోరాటం చేసేందుకు రెడీగా ఉన్నాం.
అవునవును. హ్మ్.